భగవద్బంధువులందరికీ జై శ్రీరామ్. నేను satyavathi harikerthanam. మీరు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అది నా రిక్వెస్ట్. ఎందుకంటే చూస్తున్నటువంటి ఈ వీడియో అత్యంత మహిమాన్వితమైనటువంటి దివ్య క్షేత్రంగా వెలుసులుతున్నటువంటి క్షేత్రం కొండపాటూరు పోలేరమ్మ వారి సన్నిధి. మీకు ఎంత పోలేరమ్మ వారి యొక్క ప్రాశస్త్యం తెలుసు అంటే లక్షల జనం ఈ తిరునాళ్ల సందర్భంగా అమ్మవారిని దర్శించుకుంటారన్నమాట. నాకు చేతైనంత వరకు నేను ఈ చిన్న వీడియోని నాకు తెలిసిన ఈ అమ్మవారి యొక్క ఆవిర్భావాన్ని తెలియజేయడానికి ఉపయోగిస్తున్నాను. ఇవన్నీ కూడా మీరు దృశ్యాలు చూడండి, ఎందుకంటే సిడిమానని ఇవన్నీ మీకు తెలుసు. కాకపోతే అవి ఎలా ఏమిటనే దాన్ని మాత్రం ఈ 2-3 వీడియోస్ ఉన్నాయి, చాలా క్లియర్గా ఎప్పుడు కూడా ఇంత దగ్గరగా మీరు చూడని విధంగా చూపించాను నేను. అవి తర్వాత వీడియోస్లో వస్తాయి. ఇదైతే మాత్రం అమ్మవారి యొక్క ఆవిర్భావానికి సంబంధించి వింటూ మరి 12 గంటల ప్రాంతంలో జరుగుతున్నటువంటి అమ్మవారి యొక్క పొంగళ్ళ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడు వాళ్ళంతా భక్తులు ఎంత ఎండలో కూడా ఈ పొంగళ్ళు సమర్పించుకుంటున్నారు. ఇకపోతే విషయంలోకి వస్తే పూర్వం మరి కొండపాటూరు గ్రామానికి గిరిపురం అనే ఇంకో పేరు కూడా ఉండేదట. అయితే కాలక్రమేణా కొండపాటూరు అమ్మవారి పేరుని పూర్తి స్థాయిలో మరి మన తెలుగు రాష్ట్రాలన్నింటిలో కూడా విశేషమైనటువంటి ప్రాచుర్యం పొందిన గ్రామంగా వెలసిల్లుతూ ఉంది. ఇక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందంటే కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం పోలేరమ్మవారు కొండపాటూరు అమ్మ అనని ఒక పేరు అన్నమాట. సరే, ఇక చాలా పూర్వకాలంలో ఒకసారి ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతులకి పంటలు పండక 2-3 సంవత్సరాల కరువు కాటకాలు రావడంతో ఈ కరువు నుంచి వాళ్ళకి ఇబ్బందిగా జరగటం కష్టంగా ఉంటే వాళ్ళు శిస్తులు చెల్లించలేదట. అప్పుడు ఆటోమేటిక్గా శిస్తులు చెల్లించకపోతే అప్పుడున్నటువంటి కరణం మున్సిపల్ వ్యవస్థ ప్రకారం వీరిని చెల్లించలేదనే దీంతో జైలుకు పంపించారట. అద్దంకి ఉన్నది కదా మనకి దగ్గరలో, ఆ అద్దంకిలో చెరసాల అక్కడ పెట్టారట. అప్పుడు వాళ్ళు ఒక 6 నెలల పాటు చాలా కష్టాలు పడిన తర్వాత అక్కడ అద్దంకి పోలేరమ్మ వారి యొక్క జాతర జరుగుతూ ఉందట. వీళ్ళు ఏంటి ఆ హడావుడి ఏమిటని అడిగినప్పుడు జైలు అధికారులు చెప్పినప్పుడు మేము కూడా చూసి దర్శించుకుంటాం, మాకు ఈ కష్టాలు తొలుగుతాయేమోనని వేడుకుంటే సరే నన్ను వదిలిపెట్టారట. వాళ్ళు వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని ఆ కొలుపులు, అమ్మ మేము కూడా ఇలాంటి ఈతి బాధలు ఎలాంటి ఈతి బాధలు లేకుండా మేము ఉంటే నీకు ఇలాంటి కొలుపులు చేసుకుంటామని వాళ్ళు అక్కడ మొక్కుకున్నారట. మొక్కుకుని వచ్చి మళ్ళా జైల్లో కూడా చాలా ప్రార్థన చేసినప్పుడు వాళ్ళకి ఆశ్చర్యకరంగా జైలు చెరసాల తాళాలు పగిలిపోయినాయట. అధికారులు కూడా అమ్మవారి మహత్తును గమనించుకొని సరే వీళ్ళని విడుదల చేశారట. వీళ్ళు ఇక వచ్చేసారు. మరి ఇక ఆ సంవత్సరం అయిపోయింది. తరువాత సంవత్సరానికి ఇక వీళ్ళేమి కొలవలు ప్రత్యేకంగా పూజలు చేయలేదు. ఇక తర్వాత సంవత్సరానికి వ్యవసాయం సీజన్ స్టార్ట్ అవటంతో ఏరువాక పౌర్ణమి తర్వాత వాళ్ళు భూమి దున్నటం స్టార్ట్ చేశారట నాగలతోటి. అప్పుడు ఆ దున్నుతున్నటువంటి భూమి ఆ గ్రామ కరణం గారు, మరి కరణం బాపిరాజు గారి పొలం అంటారట. ఆ పొలంలో వీళ్ళు నాగలితో దున్నుతున్నప్పుడు ఒక చోట, అంటే ఇప్పుడు అమ్మవారి యొక్క స్వయంభూగా వెలిసినటువంటి స్థలం ఏదైతే ఉందో అక్కడ ఆ నాగలి కొర్రుకి కొట్టుకుని ఆ నాగలి కొర్రు ఆగిపోయిందట. ఆ భూమిలో నుంచి పైకి రక్తం రక్తం ఉబ్బికి వచ్చిందట. ఇది ఏమిటి అని చూస్తే అక్కడ భూమిలో ఒక అమ్మవారి యొక్క ఆవిర్భావం అదే. అది రాతి శిలే అయినా కూడా ఒక పగులు ఆ శిలకి, ఆ పగులు అంటే నాగలి తగిలినటువంటి ప్లేసు, దానిలోంచి రక్తం వస్తూ ఉందట. ఇక అప్పుడు రైతులంతా కూడా ఇదేమిటి ఇదేమిటని హడావుడి పడే సమయంలో మరి ఒకరికి అమ్మవారు ఆవహించి, ఇక్కడ నాకు మీరు అద్దంకి దగ్గర ఉన్నప్పుడు చెప్పింది ఏమిటి, ఇక్కడ మీరు చేస్తున్నది ఏమిటి, నాకు కొలుపులు జరిపించలేదు అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేయడంతో అప్పుడు ఈ రైతులందరూ కూడా అమ్మ శాంతించు, ఈ సంవత్సరం అంతా పంటలు వచ్చిన తరువాత మరి మాకు శక్తి కలిగి ఉండి ఈ పంటల్ని చూసుకొని మీకు కొలుపులు చేస్తామని మొక్కుకున్నారట. ఇక చాలా అద్భుతంగా అమ్మవారు శాంతించారు. అక్కడిక అదే ప్లేస్ని తవ్వి తీద్దామనుకుంటే ఇంక అసలు ఎంత లోతు తవ్వినా ఆ శిల రావటం లేదట. అప్పుడు మరలా చెప్పిందట, నేను ఇక్కడే ఉంచుతాను, నాకు ఇక్కడే గుడి కట్టి పూజించండి అని. ఇక అప్పుడు అందుకనే ఈ ప్లేస్లో అమ్మవారు స్వయంభూగా వెలిసినటువంటి దేవస్థానం ప్లేస్ అన్నమాట. దాని మీదే గుడి కట్టారు. చుట్టూత ఆ కరణం గారి ఈ పొలం అంతా కూడా వదిలేశారు. ఇది ఒక దివ్యక్షేత్రంగా వెలసిల్లుతూ ఉంది. ఇందులో ఏమిటంటే 15 రోజుల పాటు అమ్మవారికి పూజలు, కొలుపులు ఇవన్నీ కాక ఇక సిడిమానోత్సవం ఇవన్నీ కూడా జరుగుతాయి. నేను తర్వాత వీడియోలో అవన్నీ కూడా చెప్తాను. తర్వాత వీడియోస్ కూడా మిస్ కాకుండా చూడండి.